యోగా మెరుగైన జీవనానికి దోహదపడుతుందని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి అన్నారు. స్థానిక వట్లూరు టీటీడీసీలో బుధవారం ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి యోగా ఓరియంటేషన్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ యోగా ప్రాముఖ్యతపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు యోగాంధ్ర కార్యక్రమం దోహదపడుతుందని చెప్పారు. జూన్ 21 యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని మే 21 నుండి జూన్ 21వ తేదీ వరకు నెల రోజుల పాటు యోగా మాసంగా పాటిస్తూ యోగ సాధనపై జిల్లా స్థాయి నుండి గ్రామ స్థాయి వరకు వివిధ అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరి నిత్య జీవితంలో యోగా ఒక భాగం కావాలని, తద్వారా ఆరోగ్యకరమైన మంచి జీవన విధానం అలవడుతుందని అన్నారు. యోగా వలన ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతత కలుగుతుందని చెప్పారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా వచ్చే వారం మండల స్థాయిలో, తదుపరి వారం గ్రామ స్థాయిలో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. యోగా ప్రాముఖ్యతను విస్తృతం చేసేందుకు వివిధ పోటీలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా యోగాంధ్ర కార్యక్రమ నిర్వహణలో భాగంగా రూపొందించిన యాప్ను జిల్లా పరిషత్ చైర్పర్సన్తో కలిసి జిల్లా కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ యాప్లో అందరూ నమోదై ఉపయోగించుకోవాలని సూచించారు. వేముల ధర్మారావు ఆధ్వర్యంలో యోగ శిక్షణ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో DRO V Visweswararao, Eluru RDO Achyuta Ambareesh, AYUSH RDD Lakshmi Subhadra, DRDA PD R Vijayaraju, జిల్లా పరిశ్రమల కేంద్రం GM Subrahmanyeswararao, LDM D Neeladri, RWSSC Trinath Babu, జిల్లా మైనార్టీల సంక్షేమాధికారి ఎంఎస్ కృపావరం, జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ మాలిని, పౌర సరఫరాల సంస్థ జిల్లా manager Sivaramamurthy, DPO K Anuradha, DCO A Srinivas, tahsildar Seshagirirao, ICDS PD Sharada, BC సంక్షేమ శాఖాధికారి నాగరాణి, డిఎస్డిఓ శ్రీనివాస్, డీసీపీ ఓ సూర్యచక్రవేణులతో పాటు యోగా శిక్షకులు G Vijayalakshmi, CH Siva, K Vinod Kumar తదితరులు పాల్గొన్నారు.
మనకు June 21st June మనకి International Yoga Day, International Day of Yoga. ఇది యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో డిక్లేర్ చేశారు. డిసెంబర్ 2014లో డిక్లేర్ చేశారు. సో అప్పటి నుంచి మనకు ఎవ్రీ ఇయర్ జూన్ 21కి మనం ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగాని సెలబ్రేట్ చేస్తున్నాము. ఇప్పుడు మనకు స్వర్ణ ఆంధ్ర 2047లో భాగంగా healthy, wealthy and happy citizens తయారు చేయడానికి కోసం మనం యోగాంధ్ర 2025 క్యాంపెయిన్ని మనం ఇవాళ లాంచ్ చేస్తున్నాం. Today curtain raiser program. So ఒక వన్ మంత్ ఈ ప్రోగ్రామ్ కంటిన్యూస్గా నడుస్తూ ఉంటుంది. అందులో భాగంగా మనం 2 క్రోర్ సిటిజన్స్ని పార్టిసిపేషన్ టు యోగా ఇందులో చేయడానికి, దీని యోగా గురించి అవేర్నెస్ కల్పించడానికి, హెల్త్ అండ్ వెల్ బీయింగ్ గురించి చెప్పడానికి కోసం మనం ఈ క్యాంపెయిన్ మొదలు పెడుతున్నాము. ఇది కాకుండా 10 లక్షల సర్టిఫైడ్ యోగా ప్రాక్టీషనర్స్ని కూడా మనం తయారు చేయాలని, పబ్లిక్ కోసం ఒక 3 డే కోర్స్ సర్టిఫైడ్ యోగా ప్రాక్టీషనర్స్కి మనం ఎవరు మాస్టర్ ట్రైనర్గా, టీఓటీగా మనం పికప్ చేసుకుంటున్నాం, వాళ్ళకి ఒక 5 డే ట్రైనింగ్ ప్రోగ్రామ్ చెప్పేసి కూడా మనకు ఇవ్వడం జరిగింది. సో ఇది ఒక ఆరంభమే. ఇట్లానే మంత్ ఫుల్గా ఏవో ఒక యాక్టివిటీ చేస్తూ ఉన్నాం. మనం joint collector nodal officer. So మన జాయింట్ కలెక్టర్ కూడా చాలా రకరకాల యాక్టివిటీస్ని ప్లాన్ చేసి ఉన్నారు. So to bring awareness about yoga and about healthy lifestyle. Thank you.
Level programs ఒక వారం అంతా చేసి నెక్స్ట్ వారం విలేజ్ లెవెల్ ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. అలానే దీని మధ్యలో మొత్తం మనం రకరకాల కాంపిటీషన్స్, ఈవెంట్స్, అంటే యోగా పైన అవేర్నెస్ డెవలప్ చేయడానికి, అట్లనే ఒక ఇంట్రెస్ట్ చేయడానికి అండ్ సర్టిఫైడ్ ట్రైనర్స్ని తయారు చేయడానికి, ఈ మూడు ఆబ్జెక్టివ్స్తో మనం చేయడం జరుగుతుంది. దీంట్లో ఇప్పుడు కమింగ్ డేస్లో మేము అనౌన్స్ చేస్తూ ఉంటాము కాంపిటీషన్స్, పెయింటింగ్ కానివ్వండి, rangoli, essays, video making, yoga anthem making ఇట్లాంటివి. అలానే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి కూడా మోటివేషన్ కోసం ఒక యోగా కార్నర్ అనేది వాళ్ళ వాళ్ళ ఆఫీసెస్లో డెసిగ్నేట్ చేసుకోమని చెప్తున్నాము. దాని పర్పస్ ఏంటంటే త్రూ అవుట్ the day మనం వర్క్ స్ట్రెస్లో ఉంటాం, ఒక 5 మినిట్స్ దానికోసం డెడికేట్ చేసి అక్కడ మెడిటేషన్ కానివ్వండి, simple asanas to relieve stress అట్లాంటివి చేసి కంటిన్యూస్గా ఈ నెక్స్ట్ 1 మంత్ పార్టిసిపేట్ చేసిన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ని కూడా మేము రికగ్నైజ్ చేస్తాము. ఇలానే ఏలూరు లెవెల్లో కూడా మనం పెట్టే ఇనిషియేటివ్స్ అన్నీ మీకు తొందరలోనే చెప్తామండి. I request everyone to participate in this. Yoga మన అందరికీ ఎంత ఇంపార్టెంటో తెలుసు. దీనిలో యాక్టివ్ పార్టిసిపేషన్ చేసి లాస్ట్కి 21 జూన్ రోజు వైజాగ్లో జరిగే మెయిన్ ఈవెంట్కి కూడా వర్చువల్గా మనం పార్టిసిపేట్ చేస్తాము. Thank you.
అందరికీ నమస్కారం అండి. జూన్ 21వ తేదీన ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ మా ఒట్లూరు పెదపాడు గ్రామంలో, ఒట్లూరు గ్రామంలో ఈరోజు మేము ఫస్ట్ డే ఆయుష్ వాళ్ళ ఆధీనంలో ఇక్కడ చేసుకుంటున్నాము. ఈ నెలంతా కూడా మండల వైజ్గా, అదే గ్రామ వైజ్గా, జిల్లా వైజ్గా కూడా ఇక్కడ ప్రతి రోజు కూడా ఎక్కడో చోట జరుగుతూనే ఉంది. ఎందుకంటే యోగా అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడేది. ఇలాంటి మంచి ప్రోగ్రాం పెట్టినందుకు కలెక్టర్ గారికి, జేసీ గారికి, అదేవిధంగా ఆయుష్ వాళ్ళకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మోదీ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.